స్థానిక వై జంక్షన్లో ఆనం రోటరీలో motor road transport lorry, taxi, goods van, auto owners and drivers association రవాణా రంగ ప్రతినిధులు, ప్రజా పార్టీల ప్రతినిధులు రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. రాష్ట్ర అధ్యక్షుడు ముచ్చకర్ల సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశానికి హాజరై ప్రతినిధులు మాట్లాడారు. మోటార్ కార్మికులు రవాణా రంగంపై ఆధారపడి జీవిస్తూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కోట్లాది రూపాయల ఆదాయం ట్యాక్స్ల రూపంలో చెల్లిస్తూ రాష్ట్రాలు దాటి నిద్ర తిప్పలు మానుకొని ప్రజలకు కావలసిన నిత్యావసర వస్తువులను రవాణా ద్వారా అందిస్తూ ఆర్థిక వ్యవస్థ పటిష్టతకు బాసటగా నిలుస్తూ ఉన్న ట్రాన్స్పోర్ట్ వారిపై కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వాహనాలకు సంబంధించిన ఫిట్నెస్ అండ్ టెస్టింగ్ ప్రైవేటు సంస్థకు అప్పగించిన తీరును బట్టి పలువురు వక్తలు అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీసీవై పార్టీ రాష్ట్ర కార్యదర్శి అతిలి రాజు, లోక్సత్తా పార్టీ మహమ్మద్ రజాక్, నొమ్మేటి Somashankar, Sappa Apparao, goods van association నాయకులు Kakinada Krishna, Gorrela Srinivas, are Venkataramana, Narani Raju, lorry union అధ్యక్షులు వీడి శ్రీనివాస్, కొల్లేపల్లి నాగేశ్వరరావు, మార్గాన వసంతకుమార్, ఆనంద్, వెన్న సత్యనారాయణ, ఏవీవి సత్యనారాయణ, సంతోష్ కుమార్, గుత్తుల మహేష్, మద్దుల కిరణ్ కుమార్, రాయుడు త్రినాథరావు, జనపరెడ్డి కుమార్, కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
తెల్లారులేస్తే ఎనీ వెహికల్ తోలితే కానీ చూడండి, మనం డొక్కాడదని అంటే సామెత ఒకటి ఉంది. అలాగే రెక్కాడితే కానీ డొక్కాడదని, అలాగా మనం ఆ బండిని తోలితే కానీ మన ఇంట్లో కుటుంబం గడవదు. ఆ కుటుంబాన్ని పోషించుకోవాలంటే మనం రోడ్డు మీదకి రావాలి, రిస్క్ చేయాలి, అనేక మందిని ప్యాసింజర్లని మనం గమ్యస్థానాలకు చేర్చి స్కూల్ పిల్లలనేంటి, పెద్దలనేంటి, ఉద్యోగస్తులేంటి అందరినీ కూడా మనం ఆ గమ్యస్థానాలకు చేర్చి అటు ట్యాక్సీ వృత్తిలో అవనివ్వండి, ఇటు ఆటో వృత్తిలో అవనివ్వండి, అటు లారీ పరంగా అవనివ్వండి, సరుకులను చేరవేయడంలో కానీ అనేకమైన రిస్కులకి ఓర్చుకొని యాక్సిడెంట్లు, అనేకమైన మరణాలు కూడా ఎన్నో చూస్తూ ఉంటాం. ఇవన్నీ మనకు తెలుసున్నా సరే ఆ వృత్తిని మనం ఎంచుకొని మన ఇంట్లో ఫ్యామిలీని పోషించుకోవడానికి ఆ వృత్తిలోకి వచ్చాం. ఇదేమి మనం తప్పుడు పని చేయట్లా. కాళ్ళు ఎత్తుకొని మనం ఈ రోజు మన పిల్లల్ని చదివించుకుంటూ ఈ వృత్తి చేసుకుంటూ మనం అందరం గడుపుతున్నాం. మనం అందరం ప్రభుత్వానికి అండగా ఉన్నాం. ఏ పార్టీ పోటీ చేసినా సరే ఓటేస్తున్నాం. వాళ్ళందరికీ మనం చేదోడు వాడుగా ఉన్నాం. ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ అని లేదు, ఏ గవర్నమెంట్ వచ్చినా సరే మనం ఓటేసి వాళ్ళందరినీ కూడా అందరూ ఎక్కిస్తున్నాం. కానీ కార్మిక లోకానికి వచ్చేటప్పుడు, కష్టానికి వచ్చేటప్పటికి ఏ గవర్నమెంట్ పట్టించుకుంటలా. మరి కొత్తగా వచ్చినటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో వైఎస్ఆర్సీపీ, గతంలో పదివేల రూపాయలు అది కార్మికులకి రెండు మూడు సెక్షన్ల కింద విడదీసే వాటికి పదివేల రూపాయలు చొప్పున ఫిట్నెస్కి ఇదే బాధ మనం వ్యక్తం చేసాం. అప్పుడు గత ప్రభుత్వంలో టీడీపీ హయాంలో యాభై రూపాయలు డైలీ పెనాల్టీ కింద బ్రేక్ పెడితే అది నెలకు వచ్చినట్టు పదిహేను వందల సంవత్సరాలకు వెళ్ళేటప్పటికి ఎక్కువ అయ్యేటప్పటికి ఆ బండిని తోలలేక ఆ ఫైనాన్స్ కంపెనీలో కూడా వదిలేసిన బళ్ళు ఉన్నాయి. పాతిక వేలు ముప్పై వేలు అలా బ్రేకులకు అయిపోయినాయి ఆ రోజుల్లో. ఆ బళ్ళులు కూడా మనం సీజ్ చేస్తే వాళ్ళు కూడా ఫైనాన్స్ చేయించిన వాళ్ళు కూడా ఆ బ్రేక్ చేయించలేక అమ్మలేక వాళ్ళు కూడా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. అనేక నష్టాలు పడ్డాం మనం. అటువంటి దాన్ని పోరాటం చేసి ఆ రోజున హైవేని దిగ్బంధం చేసి ఆ పోరాటంలో మనం ఎవరికి ఇవ్వాలో ఆ మెమోరాండాలు ఇచ్చి రాజమండ్రి నుంచి శ్రీకారం చుట్టి స్టేట్ వైడ్గా వెళ్ళేలాగా చేసాం. ఆ నినాదంతో ఆ రోజున కొత్తగా వచ్చిన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఫిట్నెస్ ఏదైతే ఉందో లీస్ట్ పది రూపాయలు రోజుకి, మీరు ఎన్నాళ్ళు గడిచినా సరే వెయ్యి రూపాయలు మినిమం అనే సిస్టాన్ని తీసుకొచ్చి మనకి కొంచెం ఊరటనిచ్చారు. అనే పెనాల్టీ అనేది లేకపోతే బాగోదని ఒక్క పది రూపాయలు పెట్టి ఆ పది రూపాయలు యాభై రూపాయలు రోజుకి ఎక్కడ, పది రూపాయలు ఎక్కడ, మినిమం పెనాల్టీ మటు వెయ్యి రూపాయలు చేశారు జగన్ గారు హయాంలో. గత చంద్రబాబు హయాంలో రోజుకి యాభై రూపాయలు ఎన్ని సంవత్సరాలు అయితే అన్ని సంవత్సరాలు యాభై రూపాయలు చొప్పున రోజు కట్టవలసిందే. అలా కట్టుకుంటే నా బండి బ్రేక్ అవుతుంది, లేకపోతే నీ బండి నడు రోడ్డు మీద పడిపోవడం నువ్వు ఫ్యామిలీతో సహా అని చెప్పేటప్పుడు గవర్నమెంట్ ఆ రోజు తీర్మానం చేస్తే దాన్ని వ్యతిరేకించు, కానీ దాన్ని వాళ్ళు ఏమీ తీలా.
ఏకదాటిగా ఒకే మాట ఒకే మాట మీద నడవాలన్న దాంట్లో సత్యనారాయణ కూడా ముందుంటారు. మనం రేపు చేసినట్టు వారంలో చేస్తాం, పది రోజుల్లో చేస్తాం. ఈ కార్యక్రమాన్ని బట్టి అందరూ కూడా చాలా బలంగా పటిష్టంగా ఒకే మాట ఒకే పాట, ఆహా కార్మికులు అంటే రాజమండ్రిలో ఈ విధంగా ఉంటారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై నాలుగు నియోజకవర్గాలు తెలుసు. మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నాను. ఇటీవల కాలంలో గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి టీడీపీ గవర్నమెంట్లో ఒక పార్టీని విమర్శించి మనం మాట్లాడు
అందరికీ నేను మనవి చేస్తూ, మరి ఎందుకంటే పూర్తిగా అవేర్నెస్ రావడానికి అసలు ఈ విషయాన్ని ఎందుకు పెట్టామనేది మీ అందరికీ అవేర్నెస్ రావడానికే నేను ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఏర్పాటు చేశాను.
ఆదినారాయణ గారికి, మా సోదరుడైనటువంటి నర్సీకి, అలాగే ఈ నలుమూల నుంచి వచ్చినటువంటి అసోసియేషన్స్ అందరికీ కూడా, అలాగే లారీ అసోసియేషన్స్ వారు కానీ, అలాగే ట్యాక్సీ అసోసియేషన్లు కానీ, అలాగే మరి ఈరోజు కార్మికుడికి ఏ రకమైన సదుపాయం లేదన్న విషయం మనందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా మూడు వేల బస్ స్టాండ్ కోటబొమ్మ దాకా ఒక గ్యాస్ స్టేషన్ చేసాం. మన రోడ్ల పాలు అయిపోతున్నారు, రేపు పొద్దున ఉచిత బస్సు వచ్చిన వల్ల అన్న దాని మీద ఆ రోజున కార్మికులందరూ నడుము కట్టి ఆ రోజున వేలాది మంది వచ్చి ఆ రోజున కార్యక్రమాన్ని సంవత్సరం కాలం పాటులోని చివరికి వచ్చేటప్పటికి అది బ్రేక్ ఏదో కట్టుకోవడం, పదివేల రూపాయలు కూడా మనం ఆ బ్రేక్ని కట్టుకొని ఆ బ్రేక్ విషయాలు మనకి ఏ రకమైన డిస్టర్బెన్స్ లేకుండా చేసుకుంటూ ఆ బ్రేక్ను కొనసాగించడం జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడు వచ్చేటప్పటికి ఏంటంటే ఆ బ్రేక్ విషయాల్లోకి వచ్చేటప్పటికి మెయిన్ చాలా ఇబ్బంది పట్టి ఫిట్నెస్ చేయాలి, చాలా ఇబ్బంది పెట్టే పరిస్థితి అని చెప్పి ప్రతి ఒక్క సభ్యుడి దగ్గర నుంచి కూడా, ప్రతి ఒక్క కార్మికుడి దగ్గర నుంచి కూడా వింటున్నటువంటి మాట. సరే, దాని మీద సత్యనారాయణ గారు కానీ, ఆదినారాయణ కానీ, గంగాధర్ గారు కానీ, నర్సీ కానీ మరి ఇటీవల కాలంలో నాకు ఫోన్ చేసి మనం దీని మీద ఒక కార్యక్రమం, చాలా భారీ ఎత్తున కార్యక్రమం చేపట్టాలి, ఇది కార్మిక సమస్య, కార్మికుడి సమస్య అన్న దాని మీద ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్పీడ్గా స్పందించాలి. ఈ స్పందించిన విషయాన్ని కూడా మొత్తం ఎలా ఉండాలంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్క కార్మికుల్లోని ఒక సంచలనాత్మకంగా ఏర్పడాలనే విషయాన్ని గట్టిగా చేయాలనే ఉద్దేశంలో మనం రాజానగరంలో ఎక్కడైతే ఉందో ఆ పాయింట్లో మనం చేయాలన్న ఒక ఆలోచన విధానాన్ని కూడా మనం తెచ్చుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మరి ఈరోజు గవర్నమెంట్ విషయానికి వచ్చేటప్పుడు మన కార్మికుడు ఇందాక మరి సత్యనారాయణ గారు చెప్పారు, డ్రైవర్ లేకుండా ఏది పని లేదు. ఒక పేషెంట్ని ఒకవేళ ఆసుపత్రికి తీసుకెళ్ళాలంటే ఒక ఆటో డ్రైవర్ కావాలి, లేకపోతే ఒక విఐపి మామూలుగా ఒక కారు నడిపించాలంటే ఒక ఆటో డ్రైవర్ ఒక డ్రైవర్ కావాలి. ఇలాగ వచ్చేటప్పటికి ఎక్కడ చూసినా సరే డ్రైవర్ లేకుండా సరే ఎక్కడ అయ్యే పరిస్థితులు అంటూ లేదు. అయితే ఈరోజు గవర్నమెంట్ వచ్చేసి ఏడెనిమిది నెలలు అయిపోయింది. ఏడెనిమిది నెలలు అయిపోయిన తర్వాత కూడా మనకు ఉన్నటువంటి పరిస్థితిని గమనిస్తారని చెప్పి అనుకున్నాం. అంటే మనకు ఉన్నటువంటి కిందసారి మేము యాజిటేషన్ చేస్తాడు ఆటోల మీద చూసుకునేటప్పుడు స్టేట్ వైజ్గా ఉండేటప్పుడు నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా ఇన్ని లక్షలాది మంది ఉన్నారు. ఈ లక్షలాది మందిని మనం క్యాల్కులేట్ చేసుకుంటే ఒక కుటుంబంలో నలుగురు సంఖ్య చూసుకుంటే ఇన్ని లక్షల మంది వస్తున్నారు. ఈ రోజు అందరూ కూడా రోడ్ల పాలైపోయే పరిస్థితి ఉంటుంది, తిండి తిప్పలు పాలైపోయే పరిస్థితి ఉంటుంది. ఫ్రీ బస్ పెట్టాలని కూడా మనం యాజిటేట్ చేసాం. ఇంకా దీనికంటే ఫ్రీ బస్ కంటే కూడా చాలా అతి భయంకరమైనది ఏంటంటే ఈ రోజు ఏంటంటే బ్రేక్ అన్నది చాలా ఘోరాతి ఘోరం. ఆ బ్రేక్ వెళ్తుంటే కూడా దాంట్లో ఉన్నటువంటి మామూలుగా దాంట్లో ఏది లేదో ప్రతి ఒక్కరి మీద ఏం లేకపోయినా సరే దాన్ని ఏదంటే వెనక్కి పంపించడం జరుగుతుంది. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది ఓపిక ఉన్నవాడు ఆటోమేటిక్ కట్టి వచ్చేస్తారు. కానీ దీంట్లో ఓపిక లేని వాళ్ళు మట్టుకు చాలా మంది వేలాది లక్షలాది మంది ఈ రోజు దాకా ఉన్నారు స్టేట్ వైజ్గా చూసుకుంటే. దీన్ని ఒక ఉద్యమం మనం చేపట్టి దీన్ని ముందుకు తీసుకెళ్లి ఈ రాష్ట్ర వ్యాప్తంగా తెలియపరిస్తే మట్టుకు ఈ రోజుని ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎవరైతే ఉన్నారో దృష్టిలో మనం తీసుకెళ్తే దీన్ని మట్టుకు మిగతా గవర్నమెంట్స్ మిగతా సైడ్ కర్ణాటక కానీ ఇతర ఇతరులు లేదు కాబట్టి మనకు ప్రత్యేకంగా ఆందోళన చేయడం అనేది చాలా మనం చాలా దురదృష్టంగా భావిస్తూ మనకు ఉన్నటువంటి రేపు రానున్న రోజుల్లో ఫ్రీ బస్ లాగా ఎదుర్కొనే పరిస్థితిలో మనకి ఇది కూడా మనకి చాలా పెద్ద మైనస్ అని చెప్పి మీ అందరికీ నేను సభాముఖంగా మనం చేసుకుంటున్నాను. మరి అదే ట్యాక్సెస్ సంబంధించిన కూడా అందరూ కూడా వచ్చారు. మీ అందరి యొక్క సహాయ సహకారం లేకుండా మనం చేయలేమన్న విషయాన్ని కూడా మరొకసారి మేము మనం చేసుకుంటూ ఎక్కడైతే ఇది పాయింట్ రాజానగర్ ఈ ఫిట్నెస్ ఎక్కడైతే మనం చేస్తున్నారో అక్కడ కూడా మనందరం కలిసి ప్రతి ఒక్కడు ఆ రోజు మరి వచ్చేదైతే మన అంత ఎండలు అయితే చాలా గట్టిగా ఉన్నాయి. కానీ ఎండల కంటే మనం ఒక రోజు మరి కష్టపడి మన యొక్క కష్టాన్ని అక్కడ ఒకసారి తెలియపరిచి.
ముట్టించుకోవాలి, పెయింటింగ్ అంటున్నారు, లేకపోతే సెల్ఫ్ కండిషన్ అంటున్నారు. ఆ పరిస్థితులు బట్టి మరి ఫైనాన్స్ మంత్లీ కట్టుకుంటూ ఇవన్నీ చేసుకొని సంవత్సరం సంవత్సరం మీరు చేసుకోలేని వల్ల కొంచెం లేట్ అవుతుందని చెప్తే దాని దృష్ట్యా కూడా.
ఇటీవల కేంద్ర ప్రభుత్వం మరి ఎఫ్సీలకు సంబంధించింది రవాణా అధికారులు చేసేవారు. ఇప్పుడైతే కేంద్ర ప్రభుత్వం ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసి ప్రైవేట్ పరానికి అప్పగించడం పట్ల ఇప్పుడు ఈవేళ చూస్తే వాహనాలు ఆ ఫిట్నెస్కి వెళ్ళినప్పుడు చెడిపోయి ఇంజిన్ సీజ్ అయిపోయి టైర్లు పేలిపోయి నానా బీభత్సంగా మరి వాహనాలు ఇది ఉన్నాయి. కాబట్టి ఏదైనప్పటికీ కూడా మరి గుజరాత్, పంజాబు అనేక రాష్ట్రాలు కూడా ఆఖరికి తెలంగాణ కూడా ఈ యొక్క సిస్టాన్ని, ఈ ప్రైవేట్కి అప్పగించడం సిస్టాన్ని మాకు కుదరదని చెప్పేసి వాళ్ళ అభ్యంతరం తెలియపరిచారు. కానీ ఏపీలో మాత్రం ఇది అతి దారుణంగా ఇటువంటి ప్రైవేట్కి అప్పగించేసి మరి చాలా దారుణమైనటువంటి పరిస్థితులు చేస్తున్నారు. కాబట్టి దీని మీద కేంద్ర ప్రభుత్వం స్పందించి రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని మరి ఈ యొక్క ఏదైతే ప్రైవేట్కి అప్పగించారో ఆ ఫిట్నెస్ని క్యాన్సిల్ చేసి రద్దుపరిచి అలాగే పాత పద్ధతిలో ఎంఈ ఇన్స్పెక్టర్లు ఏదైతే మరి ఎలా చేసేవారో అదే కంటిన్యూషన్గా ఆ ఎంఈ ఇన్స్పెక్టర్ల ద్వారానే చేసేలాగా మళ్ళీ మాకు ఇచ్చేయాలని చెప్పేసి మేము అందరం కోరుతున్నాం. ఈ విషయంలో ఈవేళ మొత్తం ఆల్ అసోసియేషన్ అన్ని కూడా ఇక్కడ రోటరీ క్లబ్లో మేము సమావేశం ఏర్పరచుకొని దీనికి కార్యాచరణ ఏ రకంగా చేయాలన్నది కూడా మేము అందరం ఆలోచించుకుంటున్నాం. మరి అవసరమైతే ఇంకో వన్ వీక్లో ఎక్కడైతే ట్రాక్ దగ్గర మీరు ఈ ఫిట్నెస్ని మీరు చేస్తున్నారో అలాగే చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఉన్నటువంటి ఆటో సోదరులు అందరినీ కూడా అసోసియేషన్ అన్ని అసోసియేషన్లు కలుపుకొని ఆ యొక్క ప్రాంతంలోనే మేము ఆందోళన చేపట్టాలని చెప్పేసి ఒక ప్రణాళికను సిద్ధం చేసుకున్నామని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాను. A P taxi owners association state president, నా పేరు ముచ్చకర్ల సత్యనారాయణ.